హాయ్ అండి.
హాయ్ అండి.
ఈరోజు వచ్చేసి మటన్ పులావ్ అలాగే మటన్ కర్రీ అయితే కాంబినేషన్ చేయబోతున్నాను.
ఈరోజు వచ్చేసి మటన్ పులావ్ అలాగే మటన్ కర్రీ అయితే ట్రై చేస్తున్నాను అనమాట. ఇది మొన్న రీసెంట్గా మా వారైతే తెచ్చారు.
టేస్ట్ అయితే చాలా బాగుంది.
నేనైతే ఈ మధ్య అసలు వండట్లేదు, చాలా తక్కువ.
రీసెంట్గా మా వారైతే తెచ్చారన్నమాట.
మటన్ చాలా రోజులు అవుతుంది.
తెచ్చిన రోజు వండుకోలేదు, నెక్స్ట్ డే అయితే వండాము.
స్టార్టింగ్లో తిన్నాను అనమాట, చిన్న ఉన్నప్పుడు.
ముందుగా అయితే పులావ్ చేసుకున్నాను అనమాట.
ఇప్పుడైతే మళ్ళీ తీసుకొని వచ్చారు.
ముందుగా పులావ్ కోసం అయితే మనం ఎలాంటి మటన్ అయితే ఏమి నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, కానీ మసాలా అవన్నీ వేసి ఒకసారి అయితే కుక్కర్లో 4 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడకబెట్టేసుకోండి.
ముందుగా అయితే పులావ్ అయితే చేస్తున్నాను అనమాట. మటన్ అయితే ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం మందపాటి గిన్నె అంటే మనం బిర్యానీ రైస్ చేస్తాం అలాంటివి తీసుకొని అందులో కొద్దిగా సాజీరా, లవంగాలు, దాల్చిన చెక్క, 2 యాలకులు అలాంటివి వేసుకొని బిర్యానీ ఆకు వేసుకొని సన్నగా తరిగిన ఒక ఆనియన్ అయితే కట్ చేసి ఇక్కడైతే వేసుకుంటున్నాను అనమాట.
అందులోనే కొద్దిగా పులావ్ చేస్తున్నాను, అందులో కొద్దిగా కర్రీ చేస్తున్నాను కాబట్టి సపరేట్ సపరేట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఉడికిన తర్వాత కొంచెం తీసేసుకోవచ్చు. ముందుగా అయితే ఒక మందపాటి గిన్నె అయితే పెట్టేసుకొని మనకి బిర్యానీ సెట్ అయ్యేలాగా అందులో ఆల్.
ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంది అండ్ రైస్ కూడా చాలా బాగా కుక్ అయిందనమాట. నెక్స్ట్ వచ్చేసి 2 పచ్చిమిర్చి చీలికలు అయితే కట్ చేసి వేసుకోండి. కొంచెం స్పైసీనెస్ కాబట్టి ఇంకో 4 ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. కానీ నాకైతే అనుకోలేదు, నేను ఫస్ట్ టైం కదా మటన్ పులావ్ ట్రై చేసింది, చాలా బాగా వచ్చింది. మా వారికి ఏదైనా ఒక పట్టాన్ని నచ్చదనమాట, ఉప్పు ఎక్కువైంది, కారం ఎక్కువైంది అని ఆయిల్ ఏదో సంథింగ్ చెప్తారు. కానీ అలాంటిది ఈసారి తనకు చాలా బాగా నచ్చింది. రైస్ కూడా పొడి పొడిలాడుతుంది, మెత్తగా అయితే లేదు, వాటర్ క్వాంటిటీ కూడా కరెక్ట్గా సరిపోయిందనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మంచిగా హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా నాన్ వెజ్కి అప్పటికప్పుడు నూరుకొని హోమ్ మేడ్ అయితేనే ట్రై చేయండి, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. మరి ఎక్కువ రోజులు స్టోర్ చేసింది కాకుండా నేను అప్పుడే మార్నింగ్ పట్టేసాను ఇది ఈరోజు మటన్ కోసం అనేసి. ఇలా ఒకసారి వేసుకొని మొత్తాన్ని కలిపేసుకున్నప్పుడు స్మెల్ అయితే సూపర్ ఉంటుందన్నమాట, ఇది మన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు. నెక్స్ట్ ఇందులో కొంచెం లైట్గా కొత్తిమీర, పుదీనా అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే మటన్ అయితే బాయిల్ చేసి ఉంచుకున్నాం కదా, నేనైతే కొద్దిగా పక్కన తీసి పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం గ్రేవీలోకి కూడా కావాలి కాబట్టి మటన్ గ్రేవీ చేస్తానని చెప్పాను కదా కర్రీలాగా, దానికోసం ఇందులో కొద్దిగా జీడిపప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ జీడిపప్పు యాడ్ చేసుకుని కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకోటి, నేను దీన్ని షార్ట్ వీడియో అయితే పెడుతున్నాను కానీ ఇది లాంగ్ వీడియో లాగా అప్లోడ్ అవుతుందండి, ఎందుకో నాకైతే తెలియదు. నేను ఎంతసేపు షార్ట్ వీడియో ట్రై చేస్తున్నా ఎందుకో రావట్లేదు అనమాట. అదైతే ఎవరికైనా ఈజీగా ఉంటుందని చెప్పాను కదా. ముందుగా ఇదైతే మటన్ మెత్తటి ముక్కలు మాత్రం పులావ్, ఇది వచ్చేసి గ్రేవీ కర్రీ కోసం అయితే ఉంచాను అనమాట. ముందే సపరేట్ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ మసాలా అంతా మగ్గిపోయింది కదా, ఇందులో వచ్చేసి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకునే మటన్ ఉంటుంది కదా ఉడకబెట్టుకునేది, ఆల్రెడీ ఇది 60% అయితే ఉడికిపోతుంది అనమాట మనకి. మిగతా 40% ఇప్పుడు అనమాట. ఇది ఇందులో వేసుకొని ఒకసారి అయితే మసాలా అంతా ఏమంటారు అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం దీనికి పట్టేలాగైతే మనం ఇప్పుడు కలిపేసుకోవాలి. వీడియో అక్కడ నుంచి ఒక హ్యాండ్తో పట్టుకొని ఒకవైపు తీస్తుంటే అటు ఇటు షేక్ అయిపోతుంది, నాకు పట్టుకోవేది కావట్లేదు. ఇక్కడ స్టాండ్ కూడా పెట్టేది కావట్లేదు అనమాట ఇప్పుడు మేము ఉన్న రూమ్లో. ముందు ముందు ఇంకొంచెం మంచిగా ట్రై చేయాలి. ఇది ఇలా అయితే కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు అయితే మూత అయితే వేసుకోండి. ఒక 10 మినిట్స్ పెట్టేసుకుంటే మనకి ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మొత్తాన్ని కలిపేసుకొని ఇది కూడా లో ఫ్లేమ్లోనే ఒక 10 మినిట్స్ అయితే మగ్గనివ్వండి బాగా. మనకి అట్లా లో ఫ్లేమ్లో ఉడికిస్తే ఏంటంటే కర్రీ ముక్క అనేది కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, తినేటప్పుడు కూడా పిల్లలకి ఎక్కువ ఇబ్బంది అయితే ఉండదు అనమాట. మటన్ కదా, చికెన్ అయితే ఏమంత అనిపించదు, కానీ ఇదైతే కొంచెం ఎక్కువసేపు టైం పడుతుంది. మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి, అడుగు కూడా మాడకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా కలరింగ్ అనేది అయితే చేంజ్ అయిపోయింది ఇవన్నీ వేసిన తర్వాత.
ఎవరైనా ఫస్ట్ టైం కనుక చేసినట్టయితే ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మనం నానబెట్టాల్సిన పని, ముందుగా మ్యాగ్నేట్ చేయాల్సిన అలాంటి పని అయితే ఏమీ ఉండదు. దీనికి నార్మల్గా కుక్కర్లో విజిల్ వచ్చేదాకా ఉంచేసుకొని ఇలా మనం పులావ్ లాగా చేసుకోవటం, ఎప్పటికప్పుడు వేడివేడిగా తినాలంటే. నెక్స్ట్ వచ్చి ఇందులో కొద్దిగా ధనియా పౌడర్, ఇక్కడ వచ్చేసి మటన్ మసాలా అంటారు కదా, ఇంకా నేను ఇంట్లో నూరింది అయితే అయిపోయింది. నార్మల్గా అయితే హోమ్ మేడే చేస్తాను కానీ అయిపోయింది, చిన్నపిల్లడితో నాకు కుదరట్లేదు అనమాట. నెక్స్ట్ ఈ హోమ్ మేడ్ ఇది కూడా వేసేసి ఇందులోనే ఒకసారి కలిపేసుకొని ఒక కప్ పెరుగు అయితే యాడ్ చేసుకున్నాను ఇందులోనే. చూసారు కదా, పెరుగు వేసుకుంటే ఏంటంటే మనకి గ్రేవీ లాగా ఉంటుంది. మనం నార్మల్గా మనం కలిపేసుకొని పెట్టుకునే పెరుగు వేసుకుంటాం కదా, సేమ్ అలానే. ఇప్పుడు ఇందులో ఈ పెరుగు వేసుకొని ఒకసారి కలిపేసుకుంటే మనకి అది అనేది అయితే దగ్గర పడిపోయి మొత్తం గ్రేవీ లాగా పైకి ఇట్లా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ముందుగా అయితే హాఫ్ అన్ అవర్ ముందు కదా, ఒక 20 మినిట్స్ ముందు అయితే బాస్మతి రైస్ అయితే నానబెట్టే, నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు ఇది కావాలనుకున్న వాళ్ళు. నేను ఇంట్లో అవైలబుల్గా ఉందని చేశాను అనమాట. ఈ ఆ రైస్ మొత్తాన్ని అందులో అయితే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇది ఒకసారి కలిపేసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి, ఎందుకంటే రైస్ వేసిన తర్వాత దానికి పట్టాలి కదా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఒక కప్పు రైస్కి అయితే కప్పున్నర వాటర్ అయితే నాకు కరెక్ట్గా సరిపోతుంది ఈ రైస్ని బట్టి అయితే. ఇప్పుడు 2 కప్పులు రైస్ అంటే 3 గ్లాసులు వాటర్ కరెక్ట్గా వచ్చింది. అసలు కొలత కూడా చాలా బాగా వచ్చింది, మళ్ళీ ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోలేదన్నమాట, అంత బాగా వచ్చింది. ఇక్కడ ఒకసారి అయితే కలిపేసుకొని మూత పెట్టుకుందాం అనేసి కలిపేసుకుంటున్నారు. మా వారు ఏంటో ఫస్ట్ ఏంటి తెల్లగా ఉంది అది ఇది అనేసి అని అన్నారు అనమాట. తనకు తెలియదు కదా. ఉడికిన తర్వాత అంత అయితే కలరింగ్ చేంజ్ అయిపోయింది. నేను ఎలాంటి ఫుడ్ కలర్ కూడా ఏమీ యాడ్ చేయలేదు ఇందులో, ఉప్పు కారాలతోనే కొంచెం లైట్గా ధనియాల పొడి అయితే యాడ్ చేసుకుని చూసారు కదా. ఇప్పుడు ఇలా ఉండంగా కొద్దిసేపు అయితే ఇక మూత పెట్టేసుకొని దానిపైన ఒక చిన్న బండ లాంటిది ఉంటుంది కదా, మన రోకలి బండ, దాన్ని అయితే చిన్నది ఉంటే దాని మీద పెట్టేసుకొని ఇప్పుడు పైన కొంచెం లైట్గా తేనె నెయ్యి వేసుకొని, తేనె కదా సారీ, నెయ్యి వేసుకొని కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను అనమాట. ఇలా పెట్టేసి మూత ఒక 10 మినిట్స్ మంచిగా ఫ్రీగా వదిలేసిన తర్వాత బాక్స్ పెట్టి మూత పెట్టి తీస్తే సూపర్ టేస్ట్ అనమాట. ఫైనల్లీ మా ఈ మటన్ చూసారా, ఇలా అంటే చేతికి ఇట్లా మెదిగిపోతున్నాయి ముక్కలు కూడా, సూపర్ టేస్టీగా ఉంది. అండ్ టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. మా వారికి కూడా చాలా తక్కువ అసలు నచ్చటం, అలాంటిది తనకే నచ్చిందంటే ఇక ఆలోచించండి. ఇక్కడ వచ్చేసి మటన్ పులుసు కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. పులుసు ఆర్ గ్రేవీ కర్రీ ఏదో ఒకటి అలా అయితే చేస్తున్నాను, కానీ టేస్ట్ అయితే అది కూడా చాలా బాగా వచ్చిందనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఆవిది కూడా చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే ఆయిల్ వేసుకొని అందులో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ సేమ్ యాజ్ టీజ్గా వేసుకొని ఒకసారి ఆ మసాలా అంతా మగ్గిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ముందుగా బాయిల్ చేసుకొని ఉంచుకున్నాను కదా ఈ మటన్ ఆఫ్ పక్కన తీసి పెట్టుకున్నాను కదా, ఆ మటన్ అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇందులో కొద్దిగా లిటిల్ బిట్ సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటే మనకు ముక్క అనేది తొందరగా ఉడికిపోతుంది, బోన్స్ ఉన్నాయి కదా దానికోసం అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొద్దిగా జీడిపప్పు, గసగసాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకొని కొద్దిగా లైట్గా వాటర్ అనేది యాడ్ చేసుకొని మంచిగా ఇట్లా పేస్ట్ లాగా అయితే చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు కారం కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే ఈ మసాలా మొత్తాన్ని అయితే ఒకసారి మంచిగా కలిపేసుకొని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ ఉప్పు కారం వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత మనం దాంట్లో ప్రిపేర్ చేసుకున్నాం కదా దాల్చిన చెక్క, గసగసాలు, మన నెక్స్ట్ వచ్చేసి జీడిపప్పు అవన్నీ వేసుకున్నాం కదా, ఆ మిక్సీ పట్టింది అది కూడా వేసుకొని కలిపేసుకోండి. మనకి గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి కారం మొత్తం గ్యాస్ మీద పడిపోయింది అనమాట వేస్తుంటే. ఇలా మనం ప్రిపేర్ అయిన దాంట్లో మనం ఒక సన్నగా తరిగిన 2 టమాటాలు అయితే యాడ్ చేసుకొని మంచిగా మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా లైట్గా ధనియాల పొడి అయితే యాడ్ చేసుకోండి.
ఈ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని మంచిగా చూసారు కదా, ఇలా కర్రీ అనేది దగ్గర వాటర్ వేసుకొని కుక్కర్లో పెట్టేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది.